శ్రీశైలంలో శివాజీ చరిత్రను తెలిపే శిల్ప సముదాయాన్ని వీక్షించండి. శివాజీ మీదకు దండయాత్రకు వెళ్ళాలంటే అఫ్జల్ ఖాన్కు కూడా భయమే. ఎందుకని తను శివాజీ చేతిలో చనిపోతే తన భార్యలు 64 మంది ఎవరితో తిరుగుతారు అని 64 మందిని చంపి బయలుదేరాడు. ప్రతాప్గఢ్ కోట మీద శివాజీ అఫ్జల్ ఖాన్ను కలుస్తారు. శివాజీని అఫ్జల్ ఖాన్ కౌగిలించుకుని తాను రహస్యంగా దాచిన పిడిబాగుతో శివాజీ వీపు మీద పొడుస్తాడు. శివాజీకి అంగీ లోపల కవచం ఉన్న కారణంగా ఏమీ కాదు, కానీ శివాజీ చేతిలోనే అఫ్జల్ ఖాన్ చనిపోయాడు. ఈ సంఘటన నవంబర్ 10వ తేదీ 1659వ సంవత్సరంలో జరిగింది. ఫనల్గఢ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ది జౌహర్ వచ్చాడు. 4 నెలలు అదే కోటలో దిగ్బంధంలో ఉన్న శివాజీ ఆ కోట నుండి ఒక రోజు రాత్రి తప్పించుకుని విశాల్గఢ్కు బయలుదేరతాడు. సిద్ది జౌహర్ మనుషులు పసిగట్టి శివాజీ వెనుకబడి తరుముతూ ఉంటారు. పావన్ ఖిండ్ అనే కనుమ దగ్గర ఇక్కడ ఇద్దరు మాత్రం వెళ్ళగలరు. శివాజీ సేనాని అయిన బాజీ ప్రభు దేశపాండే తన 200 మంది సైనికులతో సిద్ది జౌహర్ సైనికులను ఓడిస్తూ ఉంటాడు. శివాజీ విశాల్గఢ్కు వెళ్లే వరకు శత్రువులను నిలువరిస్తూ బలిదానం అవుతాడు. ఈ సంఘటన 1660 సంవత్సరం జూలై 13వ తేదీ జరిగింది. ఢిల్లీలో ఔరంగజేబు అధికారంలో వచ్చి శివాజీ మీదకు తన మేనమామైన షయిస్తా ఖాన్ లక్షల సైన్యంతో పూనాకి పంపుతాడు. లక్షల సైన్యంతో ఉన్న షయిస్తా ఖాన్ మీదకు ఒక రోజు రాత్రి శివాజీ 200 మందితో వెళ్లి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి షయిస్తా ఖాన్కి చేతి వేళ్లు తెగిపోతాయి. లక్షల సైన్యాన్ని తీసుకుని పారిపోతాడు షయిస్తా ఖాన్. ఈ సంఘటన 1663వ సంవత్సరం ఏప్రిల్ 5వ తేదీ జరిగింది. శివాజీ దగ్గర నుండి పారిపోయి వచ్చిన మేనమామ షయిస్తా ఖాన్ను తిట్టి ఔరంగజేబు ఈసారి తన దగ్గర ఉన్న బలేర్ ఖాన్ను, జయసింగ్ను శివాజీ మీదకు దండయాత్రకు పంపుతాడు. చాలా సైన్యంతో వచ్చిన వీరు పురందర్ అనే కోటను 15 రోజులైనా జయించలేకపోతారు. చివరకు పురందర్ కోట అధిపతి అయిన మురార్ బాజీ రెండు చేతులతో యుద్ధం చేస్తాడు. దొంగ దెబ్బ తీసి చంపి కోటను జయిస్తాడు. చరిత్రలో శివాజీ సేనాని మురార్ బాజీ కథ విశేషమైనది. ఈ సంఘటన 1665వ సంవత్సరం జూన్ నెలలో జరిగింది. తర్వాత ఔరంగజేబు ఆహ్వానం మీద శివాజీ ఆగ్రా వెళ్ళి కలుస్తాడు. కానీ ఔరంగజేబు శివాజీని గౌరవించకుండా అవమానపరిచి గృహ నిర్బంధం చేసి శివాజీని చంపేయాలని ప్రయత్నిస్తాడు. శివాజీ తాను అమ్మవారి భక్తుడను, 40 రోజులు అమ్మవారికి పళ్ళు పూజ చేసి జపించాలని చెప్పి ఆ విధంగా కొన్ని రోజులైన తర్వాత తాను తన కుమారుడు సంభాజీ చెరొక పండ బుట్టలో పడుకొని ఔరంగజేబు నుండి ఆగ్రా నుండి తప్పించుకుని మహారాష్ట్ర రాయగఢ్కి చేరుకుంటాడు. పూనాకు దగ్గరలో ఉన్న సింహగఢ్ కోటను శివాజీ జయించవలసి ఉన్నది. తానాజీ అనే సేనానాయకునికి ఆహ్వానం పలికి సింహగఢ్ కోట విషయం చెప్తాడు. మహారాజా, నా కుమారుడు రాయిబా వివాహము నేటికి 6వ రోజున ఉంది. కోటను జయించి తిరిగి వస్తే సరే సరి, లేకపోతే తమరే నా కొడుకు వివాహం జరిపించండి అని చెప్పి 300 మంది సైనికులను తీసుకుని తానాజీ బయలుదేరతాడు. కోటను శివాజీ కొరకై జయిస్తాడు. కానీ యుద్ధంలో తానాజీ చనిపోతాడు. శివాజీ వచ్చి కోటను చూసి, కోట వచ్చింది కానీ సింహం గయా పోయింది అంటాడు. ఈ సంఘటన ఫిబ్రవరి 4వ తేదీ 1670వ సంవత్సరంలో జరిగింది. శివాజీ పుట్టినప్పటి నుండి అతని సాహసాలను, లీలలను శివాజీ గురువైన సమర్థ రామదాస్ స్వామికి శివాజీ మంత్రులు తెలియజేస్తారు. తర్వాత ఒకానొక సందర్భంలో సమర్థ రామదాస్ స్వామి శివాజీ కలుస్తారు 1672వ సంవత్సరంలో. 1645వ సంవత్సరంలో హిందూ సామ్రాజ్య నిర్మాణం మొదలుపెట్టిన తోరణ కోట విజయం. శివాజీని అందరూ ఒక సుబేదారుగానో భోస్లే వంశ యువరాజుగానో చూస్తున్నారు. అప్పుడు కాశీ నుండి గంగాభట్టు అనే పండితుడు మన దేశంలో అందరి రాజులకు వర్తమానం పంపిస్తున్నాడు. శివాజీ కేవలం మహారాష్ట్రకు మాత్రమే రాజు కాదు, యావత్తు భారతదేశానికి ఆయన సామ్రాట్. హిందూ సామ్రాజ్యాధిపతిగా 1674వ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు పట్టాభిషేకం జరుగుతుంది, రమ్మని ఆహ్వానాలు పంపిస్తారు. ఆ ఉత్సవంలో యావత్ భారతదేశం నుండి రాజులు మహారాజులు పాల్గొన్నారు. సూరత్ నుండి ఆంగ్లేయులు కూడా వచ్చి కప్పం చెల్లించటం విశేషం. కర్ణాటక రాష్ట్రంలో కొప్పల్ అనే చోట ముస్లింల నుండి ఒక కోటను శివాజీ జయిస్తాడు. కానీ అక్కడ నాగోజీ జేదే అనే హిందూ వీరుడు మరణిస్తాడు. కుతుబ్ షా దగ్గర మదించిన ఏనుగులున్నాయి. మదించిన ఏనుగుల ఆటలు చూద్దామని కుతుబ్ షా శివాజీతో అంటాడు. అప్పుడు కుతుబ్ షా యొక్క మదించిన ఏనుగులకి శివాజీ సేనాని ఏసాజీ కంకు వెళ్ళి యుద్ధం చేసి ఏనుగు తొండం నరుకుతాడు. భయంతో ఏనుగు పారిపోతుంది. అదే భయంతో కుతుబ్ షా వణికిపోతాడు. శివాజీ మహారాజ్ కావేరీ నది దగ్గర గల తంజావూరు జింజి కోటలను జయించడానికి వెళ్తూ దారిలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం చేరుకుంటాడు. 1677వ సంవత్సరం మార్చి 24వ తేదీ. ఇక్కడ దేవాలయానికి ఉత్తరం ద్వార గోపురం కట్టిస్తున్న దృశ్యం కూడా చూడవచ్చు. అదే శ్రీశైలం గుడికి ఉన్న ఉత్తరం ద్వార గోపురం, శివాజీ గోపురం. చంద్రగిరి, కృష్ణగిరి, రాజగిరి అనే 3 కోటల మాలికి అయిన జింజికోటను నాసిర్ ఖాన్ ఆధిపత్యం నుండి శివాజీ మహారాజ్ 13 నుండి 19వ తేదీ మే నెల 1677వ సంవత్సరం జయించాడు. తదనంతరం ఆ ప్రాంతానికి పాలకుడైన తన పినతల్లి కుమారుడైన వెంకోజీ రాజేతో సంప్రదింపులు జరిపి తిరిగి తన రాజధాని రాయగఢ్కి శివాజీ మహారాజ్ చేరిపోయాడు. 1699 నుండి 1698 సంవత్సరం వరకు హైందవ సామ్రాజ్యానికి కేంద్రంగా జింజికోట విరాజిల్లింది. శ్రీశైలం పుణ్యక్షేత్రంలోని దర్శనం అనంతరం శివాజీ మందిరానికి వెళ్తే ఎన్నో అద్భుత విశేషాలను, చారిత్రక దృశ్యాలను, శిల్పకళా సౌందర్యాన్ని వీక్షించవచ్చు.